నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. కొలనుపాక తెలంగాణ ప్రాంతంలో ఒక చారిత్రక ప్రదేశం. వందల ఏండ్ల చరిత్ర కలిగిన కొలనుపాక పరిపాలనా ప్రాంతంగా, సామంత రాజ్యంగా, చాళుక్యుల రాజధానిగా కొన్ని సందర్భాల్లో పనిచేసింది. ఇది పురావస్తు శాఖ వారి మ్యూజియం ముందు భాగం. మ్యూజియం దాని వెనుక వైపు సోమేశ్వరాలయం టెంపుల్ కాంప్లెక్స్ ఉంది. ఈ మ్యూజియంలో ఆరో శతాబ్దం నుంచి మొదలుకొని పద్దెనిమిదో శతాబ్దం వరకు గల శాసనాలు, విగ్రహాలు, రకరకాల కళాకృతులు, వైష్ణవ, శైవ, బౌద్ధ, జైన, వీరశైవ ధర్మాలకు సంబంధించిన ఎన్నో విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. మ్యూజియం ఎంట్రన్స్ ముందు ఎన్నో శిథిల విగ్రహాలను, శాసనాలను నిలబెట్టారు. లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. మనకు ఎదురుగా జైన ముని యొక్క విగ్రహం కనిపిస్తుంది. దాని వెనుక వైపు గరుడ ధ్వజ ఉంది. దానిపైన ఇటుకల నిర్మాణం చేశారు. గరుడ ప్లేస్లో నందిని పెట్టారు. ఒక నంది విగ్రహాన్ని మంటపంలో పెట్టారు ఇక్కడ. ఇది చాళుక్యుల కాలం నాటిదై ఉంటుంది. మనము లోపలికి వెళ్తే రెండు వైపులా రెండు ఆలయాలు ఉన్నాయి. ఒక శివాలయము, ఒకటి వీరభద్రాలయం ఉంది. కొలనుపాక ప్రాంతాన్ని రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయులు, మరి కుందూరు చోళులు పరిపాలించారు. కొన్ని సందర్భాల్లో కళ్యాణి చాళుక్యులకు ఇది రాజధానిగా పనిచేసినట్టు చరిత్ర. ఇక్కడ జైన ధర్మానికి కూడా పెద్ద చరిత్ర ఉంది. రెండు వేల ఏళ్ళ నుంచి జైనం ఇక్కడ ఉందని భావిస్తారు. ఒక్క కొలనుపాకలోనే దాదాపుగా ఇరవై జైన శాసనాలు లభించాయి. ఈ మ్యూజియం కూడా జైన ధర్మానికి సంబంధించి బాసాది కానీ ఆలయానికి సంబంధించేదై ఉండవచ్చు. ఈ మ్యూజియంలో విష్ణు, శివపార్వతులు, చాముండి, వీరభద్రుడు, హనుమంతుడు ఇలాంటి ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చాలా శిథిలమైన విగ్రహాలన్నీ నిలబెట్టారు ఇక్కడ. ఇది సూర్యుని విగ్రహం. ఇది కోస్తు పంజర.
సప్తమాత్రికలు, వీరగల్లులు, నాగదేవత, ఇదొక వీరగల్లు. ఒక్కొక్క రాజ పరిపాలనా కాలంలో వారి యొక్క కళాకృతికి సంబంధించి విగ్రహాలన్నీ ఉన్నాయి ఇక్కడ. రాష్ట్రకూట పరిపాలనా కాలంలో మహామండలేశ్వరుడు శంకరగండరాస ఇక్కడ జైన దేవాలయాలను కట్టించినట్టు తెలుస్తుంది. రాష్ట్రకూట రాజు నాలుగో అమోఘ వర్షుని పరిపాలనా కాలంలో ఇక్కడ నుర్మాడి ధవల పరిపాలించారు. అప్పుడు ఈ ప్రాంతాన్ని కొల్లిపాకనాడు ఏడు వేలుగా పిలిచేవారు. కొలనుపాకను పూర్వము కొల్లిపాక నాడు ఏడు వేలు, కొల్లిపాక ఇరవై రెండు వేలు, కొల్లిపాక ఏడు వందలుగా పిలిచేవారు. కాలక్రమాన ఇది కొలనుపాకగా పిలువబడుతుంది. జైనులు దీన్ని కుల్పక్గా పిలుస్తారు. కళ్యాణి చాళుక్యుల పరిపాలనా కాలంలో ఇక్కడ సోమేశ్వరాలయాన్ని నిర్మించారు. ఇది మ్యూజియం వెనుక వైపు ఉంది. సోమేశ్వరాలయంలో కాకతీయ గణపతి దేవుని శాసనం కూడా ఇక్కడ లభించింది. కాకతీయ పరిపాలన కంటే ముందు చాళుక్యులకు సామంతులుగా పనిచేసిన రాష్ట్రకూట కుటుంబాలకు చెందిన అసగమరాస, బౌద్ధరాస, భీమరాస, శంకరగండరాస ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. తర్వాత పరమార జగ్గదేవుడు కొలనుపాకను పరిపాలించారు. పరమార జగ్గదేవుని తర్వాత చాళుక్యులు తిరిగి ఈ ప్రాంతాన్ని తీసుకొని వాళ్ళు పరిపాలన చేశారు. చాళుక్యులను ఓడించి కాకతీయులు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని తమ రాజ్యంలో కలుపుకున్నారు. కొలనుపాకలోని దేవాలయాలు చాలా వరకు తమ తమ ధర్మాలను బట్టి రాజులు మార్చినట్టు తెలుస్తూ ఉంది. చాలా వరకు జైన దేవాలయాలను మార్చి శైవాలయాలు, వైష్ణవాలయాలు చేసినట్టు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం సోమేశ్వరాలయం వైపు వెళ్ళి లోపల ఉన్న ఆలయాలను పరిశీలిద్దాం.
పైన శిథిలావస్థలో ఉన్న మంటపాలు మనకు కనిపిస్తున్నాయి. దీని ఎదురుగా సోమేశ్వరాలయం ఉంది. దాని పక్కన ఒక ఆలయం ఉంది. ఒక స్తంభం, రాతి స్తంభాన్ని కూడా పెట్టారు, ఇలా పెట్టారు అక్కడ. ఇది ఒక శిథిల ఆలయం. ఇందులో ఎలాంటి విగ్రహాలు కానీ గర్భగుడి కానీ లేదు దీనికి. ఈ కాంప్లెక్స్లో చాలా ఆలయాలు ఉన్నాయి, దాదాపుగా పడిపోయి ఉన్నాయి, కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి. ఇది ఒక ఆలయం, ఇందులో ఏమీ లేదు, నందుల విగ్రహాలు తప్ప. దీని పక్కన సహస్రలింగేశ్వర ఆలయం ఉంది. ఇది చండికాంబ స్వయంభు సోమేశ్వర దేవస్థానం, చాళుక్యుల పరిపాలనా కాలంలో నిర్మించింది ఇది. మనకు ఎదురుగా ఒక నంది ఉంది. నంది ముందు ఒక లింగాన్ని పెట్టారు. మంటపంలోనే నంది లింగాన్ని పెట్టారు. అంటే ఇంతకుముందు ఒక దేవాలయాన్ని దీన్ని మార్చినట్టున్నారు. లింగము గర్భగుడిలో కింద ఉంది. సోమేశ్వరాలయం గోపురాన్ని కొత్తగా కట్టినట్టున్నారు. ఇది ఒక శిథిల ఆలయం ఈ పక్కన. ఇది సహస్రలింగేశ్వర ఆలయం. ఇందులో లింగానికే చిన్న చిన్న లింగాలు చెక్కారు. ఇది ఒక రాతి స్తంభం ఉంది ఇక్కడ. దీని మీద శాసనం అయితే ఏమీ లేదు. ఇది కళ్యాణి చాళుక్యుల నాటి ఒక ఆలయం, శివాలయం. రంగమంటపం, నంది. దీన్ని ఆర్కియాలజీ వాళ్ళు పునరుద్ధరించినట్టున్నారు, పునర్నిర్మించినట్టున్నారు. లింగం మాత్రం కిందనే ఉంది.
డోర్ ఫ్రేమ్ మీద గజలక్ష్మి ఉంది, కింద కలశాలు ఉన్నాయి. చూరు ముందుకు అద్భుతంగా నిర్మించారు. మనం ఇక్కడ నుంచి కుల్పక్జీ దేవస్థానం జైన తీర్థానికి వెళ్దాం. ఇది శ్వేతాంబర జైన తీర్థం. ఇది రెండు వేల ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలో దేవాలయం ఉందని నమ్ముతారు. ఈ దేవాలయంలో రిషభనాథుడు, నేమినాథుడు, మహావీరుని విగ్రహాలు ఉన్నాయి. ఈ దేవాలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభించారు. దీనికి కాలాచూరి రాజు శంకరగణ పన్నెండు గ్రామాలు దానమిచ్చినట్టు శాసనం. ఈ జైన దేవాలయం యొక్క నిర్మాణం అద్భుతమైన నిర్మాణం అని చెప్పవచ్చు. ఇది కొలనుపాక గ్రంథాలయం పక్కన్న వీరనారాయణ దేవాలయం. ఇది ఇది కూడా జైన భాషాది నుండి దేవాలయంగా మార్చినట్టు కనిపిస్తూ ఉంది. ముందు గరుడ ధ్వజ ఉంది. ఒక నాలుగు కాళ్ళ మంటపం కూడా పక్కన ఉంది. దేవాలయ ప్రవేశ ద్వారం మీద లలాట బింబంగా శంకు చక్రాలు మరియు నామాలతో ఉంది. శ్రీ గోదాదేవి సమేత వీరనారాయణ స్వామి మరియు సీతా లక్ష్మణ రాముల విగ్రహాలు ఇవి. ఇది మహాలక్ష్మి విగ్రహం. ఇది జైన దేవాలయం నుండి మార్పు చేసినట్టు అనిపిస్తూ ఉంది. కొన్ని దూలాలకు విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ రెండు వీరుల విగ్రహాలు ఉన్నాయి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.